Hi sir.
అండి నమస్తే. క్యాట్లాగ్ ఐటమ్ అయితే వచ్చేసింది మన సంక్రాంతి ఫెస్టివల్ కి అయితే. లేటెస్ట్ క్యాట్లాగ్ తో అయితే వచ్చేసి అనమాట. గణేష్ శారీస్ నుంచి అయితే మన బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి ట్రెండింగ్ లో ఉంది ప్రజెంట్. వచ్చేసి జార్జెట్ క్వాలిటీలో వచ్చేసి georgette quality with Kanchi border style అయితే వచ్చేసింది అనమాట. హెవీగా ఉంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. చాలా మంచి బ్రాండ్ అనమాట. సూపర్ గా ఉంది క్యాట్లాగ్ అయితే. మీకు అన్ని శారీస్ ఓపెన్ చేపిను మనం క్యాట్లాగ్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. దీంట్లో వచ్చేసి మనకి ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఆరు కలర్స్ కూడా తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ అండి మనం చెప్పేది కూడా. హోల్సేల్ లో బల్క్ లో తీసుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తాం. ఒకటి రెండు చీరలు అయితే ఏమన్నమాట. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేసింది అనమాట. సిక్స్ క్యాట్లాగ్ కూడా తీసుకోవాలి. Only five forty nine rupees మాత్రమే. ఓన్లీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దండి, సూపర్ గా ఉంది క్వాలిటీ కూడా వచ్చేసి. సో మన గణేష్ శారీస్ అండి, shop number one thirty city market అనమాట. మన ఛానల్ మన షాప్ కు సంబంధించిన వీడియోస్ మొత్తం మన నక్షత్ర వ్లాగ్స్ అయితే వస్తాయి అనమాట. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం కమెంట్ చేయండి. ఇంకా వీడియోస్ కావాలి మన గణేష్ శారీస్ నుంచి అని.
Thank you sir.